ఏమ్మా, ఈ టేప్ రికార్డు ఇచ్చింది ఏమైనా?
అవునండి.
అవునండి, నేనే ఇచ్చాను. ఏమండి?
ఇది మీకు ఎక్కడిది?
మా అబ్బాయి ఇచ్చాడు.
ఎక్కడ పని చేస్తున్నాడు?
ఓడ నడుపుతాడండి.
ఇంతేనా? ఇలాంటివి ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయండి.
ఇల్లంతా సోదా చేయండి. మీ అబ్బాయిని పిలవండి.
రాజు, రాజు.
ఏమిటి పిన్ని? ఏం జరిగింది? ఏమి సార్ ఇదంతా?
ఇది నీకు ఎక్కడిది?
మా వాటర్ ఇచ్చారు సార్.
ఏమండి, ఇది తీసుకోకూడదా అండి?
ఇలాంటివి స్మగుల్ గూడ్స్ అమ్మా.
ఇదిగోండి సార్.
ఇదంతా విదేశాల నుండి దొంగతనంగా దిగుమతి చేసుకున్న వస్తువులు. ఈ వ్యాపారంతో మీ అబ్బాయికి సంబంధం ఉందని మాకు రిపోర్ట్లు వచ్చాయి.
లేదండి, మా వాడు అలాంటి వాడు కాదండి.
నాకేం తెలియదు సార్.
లేదండి, ఇవన్నీ షిప్ ఓనరే ఇచ్చాడు.
పద స్టేషన్కి. నువ్వు చూసావా?
చూశానండి.
నువ్వు షిప్పుల్లో పనిచేస్తున్నావా?
అవును, చేస్తున్నానండి.
ఇతరులు కూడా సోదా చేయండి.
చేసుకోండి, మా ఇంట్లో ఏం లేదు.
నిజంగా నాకేం సంబంధం లేదు సార్.
చూడండి సార్,
ఇదంతా స్టేషన్లో తెలుసుకుందాం. మీ ఇద్దరు స్టేషన్కి రండి.
రండి.
రాజు,
ఏమొదినా, మీ అబ్బాయి చేసే ఉద్యోగం ఇదేనా?
ఇవన్నీ మీరే ఇచ్చారంటున్నా, నిజమేనా?
I don't know him. అతను ఎవరో నాకు తెలియదు. అతని మొహం కూడా నేను చూడలేదు.
ఏంట్రా, నేను ఎవరో నీకు తెలీదు? నిన్ను
ఏమిటా దౌర్జన్యం?
ఒకసారి అయిపోయింది, రెండోసారి అయిపోయింది, ఇప్పుడు వాడు రావడం మూడోసారి. మనం ఒట్టి వెధవలం అని తెలుసుకున్నాడు. చూడండి, ఇంకో 2 సార్లు వాడు వచ్చాడు అనుకోండి, మన అమ్యూజ్మెంట్ పార్కు జూదానికి పనికిరాదు, శవాన్ని తగలెట్టడానికే పనికొస్తుంది. అంచేత అయ్యా, నా మాట విని తమరు ఏమీ ఆలోచించకుండా use your good officer, IG లెవెల్లో హైదరాబాద్కు ఫోన్ కొట్టండి.
కొట్టొచ్చు, కానీ పంతులు హైదరాబాద్ లెవెల్లో ట్రై చేస్తే మన ఢిల్లీ లెవెల్లో మూసేస్తారు. నువ్వు ఒక్క విషయం గుర్తుపెట్టుకో, పొయ్యి మందే, కట్టెలు మనవే, నిప్పు మందే కదా అని పొయ్యిలో చేయబెడితే ఏమవుతుంది?
కాలుతుంది.
అంచేత పట్టకారుతో నిప్పును ముట్టుకోవాలి. చూద్దాం పట్టకారు దొరక్కపోతుందా.
హలో, ఉన్నారు. తమరెవరు?
నేను ఎస్పీని మాట్లాడుతున్నాను. గోపాలరావు గారు ఉన్నారా?
ఎస్పీ గారా? నమస్కారం సార్. ఎస్పీ గారు
ఎస్పీనా? ఎలా?
ఆ విషయం కూడా మాట్లాడేయండి.
హలో, నమస్తే. నీ తలకాయ ఇదిగో, ఆ డబ్బిచ్చి పంపించేయి, ఇంకెప్పుడు రావద్దని చెప్పు.
అయ్యా చెప్తాను అయ్యా.
చూడు పంతులు, నిన్న డాన్స్ చేసిన అమ్మాయి.
అది మామూలే, అది మామూలే. ఇక్కడికి ఎందుకు వచ్చావయ్యా?
డబ్బులు.
నేను పంపిస్తానని చెప్పాను కదా. నేను పంపిస్తాను అయ్యా.
డబ్బులు.
చూడు ధర్మరాజు, అమ్యూజ్మెంట్ పార్కు అయ్యగారిది ఏమీ కాదయ్యా, అసలు ఆయనకి ఏమీ సంబంధం లేదు. ఏమి లెక్కట్టుకో. చూడు ధర్మరాజు, ఇదిగా నిన్న ఆ పిల్ల డాన్స్ చేసింది చూడు, ఎవరు? రజని.
నీ ధర్మం నువ్వు నెరవేర్చావు, వాడి ధర్మాన్ని వాడు నిర్వర్తించాడు. ధర్మరాజు కదా. ఆ చెయ్యక్క నేను తీసే ఎవరైనా చూస్తే బాగుండదు. ఇంతమంది ఆడపిల్లల్ని విదేశాలు ఎగుమతి చేసేవాడు ఈ ఒక్క ఆడపిల్లని దగ్గర ఎందుకంటే పెట్టుకున్నాడో తెలుసా?
కొంపతీసి ఉంచుకున్నాడేమో.
నీ తలకాయ. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, వాడు ఒళ్ళెల్లా విషయమే. పొరపాటున ఏ అమ్మాయి మీదైనా చెయ్యి వేశాడో అది టపీమని చచ్చూరుకుంటుంది.
అది నిజమేనండి. ఈ అమ్మాయి బంగారు బాతు కదండి, డాన్స్ చేసి డబ్బు సంపాదిస్తుంది, అందుకని అలా ఉంచేసి ఉంటాడు.
అన్నట్టు ఆ అబ్బాయి అమెరికా నుంచి వచ్చేది ఈవేళే కదా?
అదేమిటండి, జైలు నుంచి కదా వచ్చేది?
కాదు, అమెరికా నుంచి.
అవునవును.
ఇదిగో అబ్బాయి జైలు దగ్గర ఎదురు చూస్తుంటాడు, వెళ్ళి తీసుకురా. దారిలో అమెరికా ఎలా ఉంటుందో ఏమిటో కాస్త చెప్పు.
పంతులు, జైల్లో ఉన్న వాళ్ళు ఈ ఒక్క సిగరెట్గా కరువు వచ్చానయ్యా.
నోరు మీద సన్యాసి మాట మాట్లాడితే జైలు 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 చంపేస్తున్నా.
ఊరుకోండి అయ్యా, పచ్చితనం.
ఆ నువ్వు పసివాడివే, 2 రేపులు చేసి 7 ఏళ్ళు జైల్లో ఉండొచ్చాడు. అయినా నేను దారిలో అమెరికా గురించి చెప్పమన్నాను కదయ్యా.
నేను అమెరికా గురించి చెబుతూనే ఉన్నానండి అయ్యా, అతను నాకు జైలు గురించి చెబుతున్నాడు.
నేను అమెరికా అమెరికా అని మొత్తుకుంటుంటే నువ్వు జైలు లైను వ్యాను సంకెళ్ళు అంటావా? మళ్ళీ ఆ చెప్పల గురించి చెప్పావంటే బుర్ర 2 చెక్కలైపోతుంది. ఒక్కడు గుర్తు పెట్టుకో, ఏం మాట్లాడినా అమెరికా అమెరికా ఆ లెవెల్లో ఉండాలి. అన్నట్టు ఎప్పటి నుంచి కాస్త ఆ దీపను లవ్ చేస్తూ ఉండు.
డాడీ, అదేలా డాడీ?
ఎలాగంటే మంత్రులు కాస్త చెప్పబోయా,
అయ్యా, మనవాడికి రేపులు చేయడం తప్ప లవ్ చేయడం చేత కాదు. ఒకవేళ లవ్ చేయబోయి పొరపాటున రేపు చేస్తేను?
వీడి బదులు నిన్ను జైలుకి పంపిస్తాను. నీకు ఆ వశీకరణ విద్యలేవో తెలిసే ఉంటాయి, కాస్త చెప్పవయ్యా.
అలాగే.
చెప్పు.
ఎలా పంతులు?
ఎలా అంటే, బాబు నువ్వు సినిమాలు చూస్తుంటావా?
ఫెస్టివల్ సినిమాలు చూస్తూనే ఉంటాగా.
ఆహా, అందుకే ఈజీగా రేపులు చేసేస్తున్నావు. చూడు బాబు, ఈ రోజు నుంచి ఊళ్ళో ఆడుతున్న ప్రతి సినిమా నెల్లాళ్ల పాటు matinee show, first show, second show వరుసగా చూసేద్దాం. ఏం చేతంటే ఆ లవ్లీ గూలు మర్చిపోయి చాలా రోజులైంది కదా.